ఫ్రెండ్స్, భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్లో ఐదు సెంచరీలు పడ్డప్పటికీ కూడా భారత జట్టు ఓటమి పాలైపోయింది. Shubman Gill, Yashasvi Jaiswal, K L Rahul, Rishabh Pant double century, ఇలా ఐదు సెంచరీలు చేసిన ఓటమి పాలవ్వడం అంటే నిజంగా బాధాకరమైన విషయం. అయితే ఈ ఓటమి పైన భారత జట్టును చాలా సపోర్ట్ చేశారు మన భారత దిగ్గజాలు. కానీ ఇంగ్లాండ్ జట్టు గెలుపు, భారత జట్టు ఓటమిని ఇంగ్లాండ్కి సంబంధించిన కొంతమంది పెద్దలు మాత్రం చాలా అలుసుగా తీసుకుని మాటలతో తూటాలు పేలుస్తున్నట్టుగా చాలా పెదవి విరుపుగా, పుల్ల విరుపుగా మాట్లాడుతున్నారు. దానిలో నాసర్ హుసేన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, అంటే యాక్చువల్లీ నాసర్ హుసేన్ అలాగే రవిశాస్త్రి ఇద్దరు కూడా కామెంటేటర్గా వ్యవహరిస్తూ వచ్చారు కదా. అయితే వాళ్ళు శుభ్మన్ గిల్ తప్పని, శుభ్మన్ గిల్ ఆఖరిలో జస్ప్రీత్ బుమ్రాకు బౌలింగ్ ఇవ్వలేదని, అలాగే జడేజా కూడా సరైన బౌలింగ్ చేయలేకపోతున్నాడని, ఇక లోవర్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ పూర్తిగా విఫలమయ్యారని, ఇలా ఒకదాని తర్వాత ఒకటి భారత జట్టులో ఉన్న లోపాలు కాదు కాదు భారత జట్టులో లేని లోపాలు కూడా బయటకు పెడుతూ ఇంగ్లాండ్ జట్టు చాలా గొప్పది అన్నట్టుగా వ్యవహరిస్తూ వచ్చాడు. ఇక మైకెల్ వాన్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వాసిం జాఫర్, మైకెల్ వాన్ ఇద్దరు కూడా టామ్ అండ్ జెర్రీ లాగా కొట్టుకుంటూనే ఉంటారు. అయితే ఇక ఈ రోజు కూడా మ్యాచ్ గెలిచిన వెంటనే పాపం వాసిం జాఫర్ ఇవేమీ ఊహించి ఉండడు, బహుశా తనకి షాక్ అయిపోయి ఉంటాడు అని అనగానే అప్పుడు వెంటనే వాసిం జాఫర్ ఏమన్నాడంటే, చూడమ్మా మైకేల్, ఇప్పుడు నువ్వు మీ జట్టు గెలుపుని ఎంజాయ్ చేయి, తర్వాత నుంచి జరిగే మ్యాచ్లన్నీ కూడా మా భారత జట్టే గెలుస్తుంది, అప్పటి వరకు ఈ గెలుపుని నువ్వు ఎంజాయ్ చేయడం తప్ప ఏం చేయలేవు అని అడిగితే వెంటనే మైఖేల్ వాన్ కూడా ఊరుకోకుండా, అవును నెక్స్ట్ ఇంగ్లాండ్ ఇండియాకి స్కోర్ చెప్పాలి అంటే ఫోర్ జీరో అంటూ రాబోయే నాలుగు మ్యాచ్ల్లో నాలుగు మ్యాచ్ల్లో ఒక్కటి మాత్రమే భారత్ గెలుస్తుందని, మిగతా మూడు ఇంగ్లాండే గెలుస్తుందన్నట్టుగా వ్యవహరించారు. అయితే మైకెల్ వాన్కి వాసిం జాఫర్కి మధ్య ఈ గొడవలు ఎప్పుడూ ఉండేవి. ఇంతేకాకుండా ఇంగ్లాండ్ జట్టుకు సంబంధించిన చాలా మంది సీనియర్ ఆటగాళ్ళందరూ కూడా శుభ్మన్ గిల్ది తప్పని, తన కెప్టెన్సీ బాలేదని, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఉంటే ఈ రకంగా పరిస్థితులు ఉండేవి కాదు అంటూ వ్యాఖ్యానిస్తూ వచ్చారు. అయితే వాళ్ళు నిజంగా కెప్టెన్సీ చేస్తున్నప్పుడు వాళ్ళకి పెట్టే వంకలు వాళ్ళకే పెట్టారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.